హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక శ్రావణమాసం అయితే స్టార్ట్ అయింది కదా. ఇక ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారంలో ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని అయితే పూజిస్తాం కదండి. ఇక ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకైతే రెట్టింపు పుణ్యం అయితే లభిస్తుంది. ఇక ఈ శ్రావణ మాసంలో మనం పూజ చేసేటప్పుడు అమ్మవారికి కొన్ని నైవేద్యాలు అయితే సమర్పిస్తే లక్ష్మీదేవి అయితే సంతోషిస్తుంది. కాబట్టి ఇక ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి అనే విషయం గురించి అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. ఇక ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యం గురించి అయితే నేరుగా లలిత సహస్రంలోనే ఉన్నాయండి. శ్రావణ మాసంలో అమ్మవారికి పూజించిన వారికి సకల సంపదలు కలుగుతాయి కాబట్టి ఇక ఈ శ్రావణ మాసంలో నిత్య దీపారాధన చేసేవారు అమ్మవారికి బెల్లాన్ని అయితే నివేదిస్తే ఆయురారోగ్యాలు కూడా జీవిస్తారండి. ఇంకా అంతేకాకుండా విశేషంగా బెల్లంతో చేసిన పొంగలి అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం కాబట్టి బెల్లానికి అంటూ ఎటువంటి దోషం కూడా ఉండదండి. అందుకోసమే మనం అమ్మవారికి పూజ చేసేటప్పుడు బెల్లంతో చేసిన పరమాన్నం అయితే సమర్పించాలి. ఇక ఈ పరమాన్నం అయితే బెల్లంతో తయారు చేయాలండి, పంచదారతో అయితే కాదు. శ్రావణ మాసంలో శుక్రవారాల్లో అమ్మవారికి పూజ చేసేటప్పుడు పాలతో చేసిన పాయసాన్ని అయితే నివేదించాలి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో అయితే పాయసాన్ని అయితే తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పిస్తే మీ కుటుంబంలో ఐశ్వర్యం అయితే వృద్ధి చెందుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి సంపద కూడా పెరుగుతుంది. ఇక బెల్లంతో చేసిన బూరెలను అమ్మవారికి నివేదిస్తే చాలా మంచిది. అలాగే గారెలను కూడా నైవేద్యంగా సమర్పిస్తే రుణబాధలు కూడా తొలగిపోతాయండి. కాబట్టి ఆర్థిక సమస్యలతో బాధపడేవారు మినప్పప్పుతో చేసిన గారెలను అయితే అమ్మవారికి నివేదిస్తే ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయండి. అదేవిధంగా తెల్లటి అన్నాన్ని అంటే లక్ష్మీదేవికి తెల్లటి అన్నం అంటే కొబ్బరి అన్నం కూడా చాలా ఇష్టం అండి. అందుకోసమే కొబ్బరి అన్నం కానీ లేదంటే దద్దోజనం కానీ నివేదిస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం మన కుటుంబంపై అయితే ఎల్లవేళలా ఉంటుంది. బెల్లం పానకాన్ని తయారు చేసి కూడా లక్ష్మీదేవికి అయితే పూజలో నైవేద్యంగా సమర్పించవచ్చు. కోరిన కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయండి. వడపప్పును నైవేద్యంగా సమర్పించాలి. పెసరపప్పుతో పాయసాన్ని తయారు చేసి అమ్మకు నైవేద్యంగా సమర్పించడం వల్ల అమ్మవారి కటాక్షం అయితే సులభంగా పొందవచ్చు. ఇంకా ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మందార పుష్పాలు కూడా శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి మందార పుష్పాలతో అమ్మవారిని అయితే పూజిస్తే అమ్మవారు ఎంతో సంతోషిస్తారండి. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యాలలో దద్యోధనం ఒకటి కాబట్టి దద్యోధనాన్ని కూడా అమ్మవారికి నైవేద్యంగా అయితే సమర్పిస్తే అమ్మవారి ఆశీర్వాదం అయితే కలుగుతుందండి. ఇంకా అదేవిధంగా అమ్మవారికి మన వీలును బట్టి శుక్రవారం రోజు కానీ లేదంటే వరలక్ష్మి వ్రతం రోజు కానీ, ఇక వరలక్ష్మి వ్రతం రోజు అయితే ఐదు రకాల ప్రసాదాలు అయితే పెట్టాలి కాబట్టి నార్మల్ శుక్రవారంలో అంటే శ్రావణ శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం రోజు కాకుండా శ్రావణ శుక్రవారం రోజులలో అయితే నానబెట్టిన శనగలు, కొబ్బరికాయ, అరటి పండ్లు, దానిమ్మ పండ్లు ఇలా నైవేద్యాలుగా అయితే సమర్పిస్తే అమ్మవారి కరుణ అయితే ఉంటుందండి. ఇంకా అదేవిధంగా అమ్మవారికి తెలుపు రంగు పూలన్నా కూడా ఇష్టం కాబట్టి సన్నజాజి పూలు, మల్లె పూలతో కూడా లక్ష్మీదేవిని పూజిస్తే కోరికిన కోరికలు అయితే నెరవేరుతాయండి. అయితే విశేషంగా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు నీలం రంగులో ఉండే శంకు పుష్పాలను అయితే అమ్మవారికి పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఇక చాలామందికి ఇళ్లలో అయితే తరచూ శుభకార్యాల్లో కూడా ఆటంకాలు ఏర్పడతాయి కదండి. కొంతమంది కుటుంబాల్లో కలహాలు కూడా ఏర్పడతాయి. అలాంటి వారు అమ్మవారిని నైవేద్యంగా పులిహోరనైతే సమర్పించి ఆ పులిహోరను ప్రసాదంగా ఇంకా అందరికీ పంచిపెడితే ఇక మీ ఇంట్లో అయితే ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎర్ర గులాబీలతో కూడా అమ్మవారిని అయితే పూజించవచ్చు. అలాగే చామంతి పూలతో అమ్మవారిని పూజిస్తే కుటుంబంలో అయితే ఎటువంటి సమస్యలు ఏర్పడకుండా అమ్మవారి కుటుంబాన్ని అయితే రక్షిస్తారండి. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు వేల రెట్లు అధికంగా పుణ్య ఫలితాలను అయితే పొందవచ్చు. ఒక్క శ్రావణ శుక్రవారంలోనే కాకుండా ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం రోజు కూడా గౌరీదేవిని అయితే పూజించాలండి. అలాగే ప్రతి సోమవారం రోజు శివయ్యకి కూడా అభిషేకం అయితే చేయాలి. ఇంకా ప్రతి శ్రావణ శనివారం రోజు తప్పనిసరిగా ఇంట్లో పిండి దీపాలు అయితే వెలిగించి వెంకటేశ్వర స్వామిని అయితే పూజించాలన్నమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారికి తులసి దళాలు కూడా చాలా ప్రీతికరం కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపాలు, అదేవిధంగా తులసి దళాలను కూడా విష్ణుమూర్తికి ప్రీతికరం కాబట్టి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి తులసి దళాలతో అమ్మవారిని పూజిస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం అయితే లభిస్తుందండి. అలాగే ఈ శ్రావణ మాసంలో నెల రోజులు కూడా తప్పనిసరిగా తులసి కోటను అయితే పూజించాలి. ప్రతిరోజు తులసి కోట దగ్గర దీపం వెలిగించి తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇక ఆవు నెయ్యి లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకైతే విశేషమైన పుణ్యఫలితం అయితే లభిస్తుందండి. ఇక ప్రతి శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లోని గడపలకైతే తప్పనిసరిగా పసుపు రాసి లక్ష్మీదేవిని విశేషంగా అలంకరించి ఇంట్లో అయితే పూజ చేయాలి. ఇంకా వీలైతే శ్రావణ శుక్రవారం రోజు అంటే ఈ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారం రోజు తమలపాకుపై దీపారాధన చేస్తే కూడా చాలా మంచిది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే కూడా చాలా ప్రీతికరం కాబట్టి వీలైతే ప్రతి శ్రావణ శుక్రవారం రోజు కూడా తప్పనిసరిగా అమ్మవారికి పూజలో అయితే కొబ్బరికాయను అయితే నివేదించాలి. ఇక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఏనుగు విగ్రహాలు కూడా లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడైతే ఏర్పాటు చేసుకోవాలండి. ఇంకా మీ శక్తి కొలది అమ్మవారికి పూజించాలి. భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుందండి. ఎవరో ఏదో ఘనంగా చేశారు అని వాళ్ళని చూసి అయితే మనం చేయాలనుకుంటే కుదరదు కదా. మనకి ఉన్నంత లక్ష్మీదేవికి అయితే నియమ నిష్ఠలతో భక్తి శ్రద్ధలతో అయితే పూజ చేసుకొని లక్ష్మీదేవి అనుగ్రహం అయితే పొందొచ్చు. ఎప్పుడైనా సరే మనం లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు కాళ్ళకి పసుపు రాసుకోవాలి. నుదుటన కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులకైతే నిండుగా మట్టి గాజులు అయితే వేసుకోవాలండి. ఇక వేసుకొని అయితే మనం లక్ష్మీదేవికి పూజ చేసుకుంటే కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఇంకా నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.